హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ కేజీబీవీకి సంబంధించి చాలా మంది అభ్యర్థులు నేను ఎలాంటి వీడియో చేసినా సరే దాని కింద ఈ నోటిఫికేషన్ కి సంబంధించి అప్డేట్ చెప్పండి సార్, నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు ప్రతిరోజు అడుగుతూనే ఉన్నారు. నేను గమనిస్తున్నా. అయితే వీడియో చాలా రోజుల నుంచి చేద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాతనే చేద్దామని చెప్పేసి ఆగడం జరిగింది. మరి ఈ యొక్క కేజీబీవీకి సంబంధించి మనకు జూలై ఆగస్టులో దీని యొక్క 2 సంవత్సరాల పరిమితి అనేది ముగిసింది. మరి అయినా కానీ టైం అయిపోయినాక కూడా మరి ఎందుకు దీని యొక్క నోటిఫికేషన్ అనేది మనకు ఇప్పటికీ కూడా ఇవ్వడం లేదు, ఎందుకు ఆలస్యం అవుతుంది? అదేవిధంగా ఒకవేళ నోటిఫికేషన్ వస్తే గనక ఎప్పటి వరకు రావచ్చు అనేటటువంటి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా మంది మన వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. అదేవిధంగా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలా మంది చూస్తున్నారు. తప్పకుండా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోని వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక్కడ మీరు చూడవచ్చు, కామెంట్స్ అనేవి ప్రతిరోజు చేస్తూనే ఉన్నారండి. దీనికి సంబంధించి అప్డేట్ ఇవ్వండి సార్ అని చెప్పేసి, KGBV NOTIFICATION ఎప్పుడు రావచ్చు సార్ అని చెప్పేసి ప్రతిరోజు నేను ఏ వీడియో చేసినా సరే ఆ వీడియో కింద ఖచ్చితంగా కేజీబీవీకి సంబంధించినటువంటి కామెంట్ అయితే ఖచ్చితంగా ప్రతిసారి ఎవరో ఒకరు అడుగుతూనే ఉన్నారు దీనికి సంబంధించి అప్డేట్ ఇవ్వమని. సో మీకు అందరికీ తెలుసు, మనకైతే మరి 2025 సంవత్సరంలో జూలై లేదా ఆగస్టు అలాంటి పీరియడ్ లో మనకు వార్తాపత్రికల్లో కేజీబీవీలో 1273 టీచర్ల ఖాళీలు ఉన్నాయని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 495 కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాల్లో మొత్తం 1273 ఉపాధ్యాయ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇప్పటికే ఉన్నటువంటి కేజీబీవీలో 610 ఖాళీగా ఉండగా మరి ఇటీవల 120 విద్యాలయాలను ఇంటర్ వరకు ఉన్నతీకరించడంతో మరి కొత్తగా మరో 663 అధ్యాపకుల అవసరం అనేది ఏర్పడింది. ఈ క్రమంలో వాటిని భర్తీ చేసేందుకు ఆయా జిల్లాల డిఈఓలకు ఆదేశాలు జారీ చేశామని చెప్పేసి సమగ్ర శిక్షా అధికారులు తెలిపారు అన్నట్టుగా మనకు ఆ రోజు ఇచ్చారు. సో దీని తర్వాత మనకు ఇక్కడ చూడండి, ఆగస్టు 18వ తారీఖున ఇందులో ఎంతమంది పనిచేస్తున్నారు అవుట్ సోర్సింగ్ పద్ధతిలో, కాంట్రాక్ట్ పద్ధతిలో, సో ఎంతమంది టీచింగ్, నాన్ టీచింగ్ ఉన్నారు, స్టాఫ్ ఏంటి అని చెప్పేసి ఆ యొక్క లెక్కల వివరాలన్నీ కూడా ఆయా డిఈఓలకు మరి ఆదేశాలు ఇచ్చి మరి ఆ యొక్క డేటా మొత్తం తెప్పించుకోవడం జరిగింది. అంతటితోనే మనం ఖచ్చితంగా మరి కేజీబీవీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేశాము. కానీ ఎందుకు ఆగిపోయింది, రావాల్సినటువంటి నోటిఫికేషన్ అనేది ఎందుకు ఆలస్యమైందంటే కనుక ఇక్కడ గమనించండి మిత్రమా, మనకున్నటువంటి విశ్వసనీయమైనటువంటి సమాచారం మేరకు మనకు ఇక్కడ చూడండి, ఇక్కడ 120 విద్యాలయాలను ఇంటర్ వరకు ఉన్నతీకరించారు కదా, అంటే అప్గ్రేడ్ చేశారు కదా.
వాటినే కాకుండా ఇంకా కొన్ని స్కూల్స్ ని మరి అప్గ్రేడ్ చేయాల్సి ఉన్నది. అప్గ్రేడ్ చేసిన తర్వాతనే అన్ని కలిపి ఒకేసారి నోటిఫికేషన్ ఇద్దామని చెప్పేసి విద్యాశాఖ ఆలోచిస్తున్నదంట. సో దీన్ని బట్టి మనకు ఈ యొక్క ఏప్రిల్ లోపు మనకు దీని యొక్క నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ మరి ప్రారంభం అయ్యే సమయానికి మరి ఇవన్నీ కూడా అప్గ్రేడ్ చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అప్పుడు క్లియర్ వేకెన్సీ పొజిషన్ అనేది వాళ్ళకి తెలుస్తుంది. అంటే మళ్ళీ ఇవన్నీ అప్గ్రేడ్ అయిన తర్వాత మరి ఎంతమంది స్టాఫ్ అనేది అవసరం ఉంటుంది ఏంటనేది వాళ్ళకు క్లారిటీగా తెలుస్తుంది. కాబట్టి దాని తర్వాతనే మనకు నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది అన్నట్లుగా తెలుస్తుంది మిత్రమా. దీనికి సంబంధించి మనకైతే ఏప్రిల్ లోపే ఏదో ఒక అప్డేట్ అనేది ఖచ్చితంగా వచ్చేటందుకు కూడా అవకాశం ఉన్నది. ఎలాంటి సమాచారం ఉన్నా గానీ మీకు తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. దయచేసి గమనించండి. KGBV NOTIFICATION కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు, ఆ విషయం నాకు కూడా తెలుసు మిత్రమా. కానీ ఇక్కడ విద్యాశాఖ అంటే ఆలోచిస్తున్నటువంటి అంశం ఏమిటంటే మొన్న జరిగినటువంటి ఒక జూమ్ మీటింగ్ లో కూడా దీనికి సంబంధించి మరి అప్గ్రేడ్ అయినటువంటి స్కూల్స్ ఎన్ని, ఇంకా ఎన్ని అప్గ్రేడ్ చేయాలి, సో అవన్నీ అప్గ్రేడ్ చేసిన తర్వాతనే నోటిఫికేషన్ ఇద్దాము అన్నట్లుగా వాళ్ళైతే ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మీరు మరి ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రయత్నం చేయండి. అంటే మీరు ఎలాగో ఈ సిలబస్ కి ప్రిపేర్ అయినా కానీ మీకు డిఎస్సికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఇది గమనించండి. మరి అప్గ్రేడ్ అయిన తర్వాత కూడా మనకు దాదాపుగా 800 నుంచి 1000 పోస్టుల వరకు అయితే మరి నోటిఫికేషన్ రావడానికి అయితే అవకాశం ఉంది. సో దీన్ని బట్టి కొన్ని స్కూల్స్ మరికొన్ని స్కూల్స్ అప్గ్రేడ్ చేసిన తర్వాతనే దీని యొక్క నోటిఫికేషన్ అనేది రాబోతుంది మిత్రమా. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.